జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన రాయిదాడిని ఖండిస్తూ gurajala మున్సిపాలిటీ పదమూడవ వార్డు కౌన్సిలర్ మంచి అంజీ ప్రెస్ మీట్ నిర్వహించారు.
నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
అన్న ఏంటన్నా మరి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేయడం జరుగుతుంది. ఏ, దాన్ని జగన్మోహన్ ప్రజలు ఇష్టపడట్లేదు, అందుకనే jagan కి బుద్ధి చెప్పాలని రాయితో బుద్ధి చెప్పాలనేసి చాలామంది మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎలాంటి మంచి జరగట్లేదు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు మంచి జరగడని అని అని చెప్పడం అనేది ఆశాస్పదం అమ్మా.
ఉమ్,
మన మన gurajala నియోజకవర్గంలో gurajala నగర పంచాయతీలో ఇక్కడ మా జగనన్న కాలనీలో పదకొండు వందల ముప్పై పైచిలుక ఇల్లు ఇచ్చి రెండు లక్షలతో ఇల్లు నిర్మాణాలు కూడా పూర్తి చేసిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ మా ఎమ్మెల్యే కాసు మహేశ్వర రెడ్డి గారికి దక్కుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కసారి అభివృద్ధి అనేది ఏందో మా gurajalaలో రమ్మనండి, మా gurajalaలోనే చూపిస్తాం.
ఉమ్,
మా gurajala ఒక నియోజకవర్గంలోనే ఎలా ఉంది అంటే రాష్ట్రం మొత్తం ఎంత అభివృద్ధి చెందిందో మా వైఎస్ఆర్ కార్యకర్తలు మేము రెడీగా ఉన్నాం, దేనికైనా మేము సిద్ధం, రమ్మను, మేము చూపిస్తాం.
ఉమ్. ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆ, బడుగు బలహీనత వర్గాలు లబ్ధి పొందింది ఏం లేదంటున్నారు.
ఒక్కొక్క ఇంటికి ఇవాళ మేము ప్రతి ఒక్క ఇంటికి మేము సర్వేకి వెళ్తా ఉన్నాం.
ఉమ్,
ఇవాళ ఇవాళ ప్రత్యక్ష సాక్షి ఇదిగో మా ఇల్లేనమ్మా, మా ఇల్లు చూసుకోండి.
ఓకే. ఆ, ఉమ్,
jagan గారి స్థలం ఇవాళ మూడు నుంచి నాలుగు లక్షలు వాల్యుయేషన్ చేసే స్థలం ఫ్రీగా ఒక చిన్న కార్యకర్తగా ఉన్న నాకు అందరితో పాటు లబ్ధి లబ్ధిగా నాకు ఇచ్చిన స్థలాన్ని చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ ఇవాళ నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రెండు లక్షల లోనుతో నా సొంత డబ్బులు కొంత పెట్టుకొని నేను కట్టించుకున్న నిర్మాణం ఎలా ఉందో ఇవాళ మీరు చూడండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది కూడా అవహేళన చేస్తూ ఉన్నారు, సెంటు సెంటున్నరలో ఇల్లు ఏం వస్తుందని చెప్పేసి.
ఉమ్, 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 ఉమ్,
ఇవాళ నా ఇల్లు విజువల్ తీసుకోండి, ఎంత ఇల్లు వచ్చింది, ఒక బెడ్రూమ్ వచ్చింది, ఒక హాల్ వచ్చింది, ఒక వంటగది వచ్చింది, బయట ఒక ప్రహరీ వచ్చింది, చూ రెండు బాత్రూమ్స్ వచ్చినాయి.
ఉమ్,
ఒకటిన్నర సెంట్లో ఎట్లా కట్టాలో ఒకసారి మా ఇల్లే ఉదాహరణ.
ఉమ్.
జగన్మోహన్ గారు గారు మాకు ఇచ్చిన ఈ ఇది ఒకసారి మీరు గమనించాలని మేము చూస్తూ ఉన్నాం.
అంటే ఫైనల్గా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన అలా ఆ, రాళ్లతో దాడి చేయటం, ఆ, దాని వెనకాల కా ఎవరు ఉన్నారని మీరు అనుకుంటున్నారు?
మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ tdp కుట్రలో భాగంగా ఎందుకు చెప్తా ఉన్నాం అంటే tdpలో కుట్ర భాగంగానే ఇరవై రెండు అడుగుల ఎత్తులో సభ బస్సు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉండి అతను స్పీచ్ ఇస్తా జనాలకి వంద అభివాదం చేసుకుంటా వెళుతూ ఉంటే దగ్గర దగ్గర కింద నుంచి ఇరవై రెండు అడుగుల ఎత్తులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి వేయాలి అంటే ఎంత పక్కా ప్రాణిగా పక్కా పగడ్బందీగా చేసి ఉంటారో మీరే గమనించండి.
ఉమ్, ఓకే.
మామూలుగా మన చిన్న ఏదైనా రాళ్ళు కానీ ఇంకోటి ఇంకోటి మనం విసిరేయాలంటే అంత ఎత్తు హైట్లో వెయ్యాలంటే చాలా కష్టం. అలాంటిది ఏ పగడ్బందీ ప్లాన్ లేకుండా, ఇంకా మాకు ఇంకొక అనుమానం కూడా ఉంది, ఒక్క చోటే కాదు ఇంకా మూడు నాలుగు చోట్ల కూడా మీరు చేసి ఉండి అది ఫెయిల్డ్ అయ్యి ఇది వాళ్ళకి ఇదైందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. అది ఇప్పుడు ఏదో ఫైర్ గన్ అనేది ఏదో చెప్తా ఉన్నారు పోలీసు ఎంక్వైరీలు కూడా తెలుస్తుంది. ఇంకొన్ని కొన్నాళ్ళకైనా సరే అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా మన ఎలక్షన్ కమిషనర్ కూడా సీరియస్గా తీసుకొని బాధితులు అయితే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి yscp కార్యకర్తగా నేను రిక్వ ఇది చేస్తూ ఉన్నాను.
Okay, thank you.